సో ఇది మనం ప్రధాన కలశంలో ఇప్పుడు చూపిస్తున్నాను కదా, ఇది మీరు ప్రధాన కలశంగా ఉంచండి. లేదు మేము మొక్కవాడ తెచ్చి శారీ కట్టి ఇది మాకు ఎన్నో సంవత్సరాలుగా వస్తున్న ఆనవాయితీ, మాకు అదే అలవాటు ఉంది అంటే ఇదంతా భావన, యద్భావం తద్భవతి అనేలాగా మనం ఒక భావన, ఒక భక్తి పార్వశంతో చేసుకున్నది ఇదంతా కూడా. అలాగే మనకి లలితాదేవికి ముఖంతో అమ్మవారిని కొలవచ్చు అనేది కూడా శాస్త్రంలో చెప్పబడింది కాబట్టి వెండి ముఖం పెడుతున్నాం. ఇప్పుడు ఇలాంటి వాళ్ళందరూ ఏం చెయ్యాలంటే ప్రధాన కలశాన్ని ఇప్పుడు చెప్పాం కదా, ఇలా స్థాపన చేసుకోండి. సో మీరు చేసే అర్చన, పూజ, మంత్రోచ్చారణ అన్నీ కూడా ఈ కలశం దగ్గర చెయ్యాలి. సో దీని వెనకాల ఒక కలశ స్థాపన చీర కట్టి అమ్మవారి ముఖం మీరు తెచ్చుకున్న వెండి ముఖాన్ని అందంగా అలంకరణ చేసి మీరు ప్రతి సంవత్సరం ఎలా అలంకరణ చేస్తారో అది రూపకల్పన. ఇప్పుడు ఒక ఫోటో ఉంచుతాము, ఫోటో ముందు భాగంలో కలశ స్థాపన ఉంచి పూజ చేసుకుంటాం కదా, అలా ఒక ఫోటో లాగా ఆ అమ్మవారిని ఉంచి ఆ అమ్మవారి ముందు భాగంలో ఈ అమ్మవారిని అసలైన కలశాన్ని ఏర్పాటు చేసుకొని ఈ కలశానికి పూజ చేయండి. తర్వాత ఆ నవధాన్యాలను ఏం చెయ్యాలి, ఆ లోపల చెంబు లోపని వాటర్ని ఏం చెయ్యాలి అనేది కూడా కింద నవధాన్యాల కోసం అది దేనికి ప్రతీక? భూమాతకి ప్రతీక. సో కలశం భూమాతకి ప్రతీక అంటే ఆ నవధాన్యాలు అమ్మవారి పాదాలు. కింద భాగం మీరు ఏది ఉంచారో అది పాదాలన్నమాట. అలా లెక్కలోకి వస్తుంది. బ్రహ్మాండ నాయకి పాదాలు, పొట్ట, పై భాగము, తల భాగంతో మనం కొబ్బరికాయని ఉంచుతాం. ఇంత అర్థం ఉంది దాంట్లో. ఈ నవధాన్యాలను ఏం చెయ్యాలి మనం తర్వాత? మనం యూజ్ చేయకూడదు, మనం వంటల్లో వాడకూడదు, అలాగే ఎవరికి దానం కూడా ఇవ్వకూడదు, అలాగే దాన్ని ప్రసాదం చేసి కూడా ఎవరికి పంచకూడదు. అది భూమాతగా మనం లెక్కలోకి ఉంచి పాదాలుగా లెక్క పెట్టి అక్కడ వేస్తాం కాబట్టి దాన్ని భూమికే చేర్చాలి. భూమి నుంచి వచ్చినది భూమికే చేర్చాలి. భూమిలో నారు పోయాలి. మీకు ల్యాండ్ ఉన్నట్లయితే అక్కడ నారు పోసి మొక్కలుగా కూడా ఏపుగా కూడా పెంచవచ్చు. అలాగే వాటిని లేదు మీకు అది కుదరలేదు అనుకుంటే వాటిని గోమాతకు వెళ్ళాలి. ఇది సెకండ్ పాయింట్. ఆల్రెడీ ఒక వీడియో షేర్ చేశాను. సో ధనానికి ధర్మాన్ని చేర్చితే లక్ష్మీ స్థిరంగా ఉంటుంది అనేది ఆది శంకరాచార్యులు వారే చెప్పారని చెప్పాను కదా. ప్రతి దానికి ఒకదానికి ఒకదానికి ఎలా లింక్ ఉన్నాయో చూడండి. అర్థం చేసుకునే దాన్ని బట్టి మనకు అర్థమవుతుంది. ఓకేనా? సో ఈ ధాన్యాలన్నింటినీ కూడా మనం భూమిలో వేసి అలా అయినా చేయొచ్చు, లేదంటే నానబెట్టి మనము ఆ గోమాతకి తినిపించాలి, అలాగే పక్షులకి వేయాలి. ఇది మనకి ఇక్కడ లక్ష్మీ తత్వం కోసం మనం పూజ చేశాము. సో మనకు లక్ష్మీ రావడంతో పాటు ఇక్కడ ధర్మాన్ని కలుపుతున్నాం. ఓకేనా? దాన్ని మొత్తం అంతా మనమే తినేయకుండా కింద ఉన్నది గోమాతకి వెళ్ళాలి, అలాగే పక్షులకి వెళ్ళాలి. కొంచెం గోమాతకి నానబెట్టి మీరు ఒక చెంబు నింప పోసింటాం కదా నవధాన్యాలు, వాటన్నిటినీ కూడా మీరు గోమాతకు కొంచెం పెట్టి, పక్షులకి కొంచెం పెట్టి, మిగతా దాన్ని మీరు కింద నారిపోయండి. బాగా నానబెట్టి మొలకలు వస్తాయి కదా, సో అలా వేసి మనం నారు పోయాలి. సో బియ్యం కూడా అందులో మిక్సింగ్ ఉంటుంది కాబట్టి ఇది ఎక్కువగా పక్షులకి చేరేలాగా చూసుకోండి బియ్యం అంతా కూడా. మిగతావన్నీ మొలకలు వచ్చేవన్నీ కూడా భూమిలోకి చేర్చండి. అది మొక్కలుగా రావచ్చు, పెద్దగా ఏపుగా కూడా పెంచొచ్చు ఓపిక ఉన్నట్లయితే. లేదంటే ఒక అంతంత అయిన తర్వాత దాన్ని కూడా కోసి గోమాతకు చేర్చేయాలి. ఇక్కడితో మీ వ్రతం పరిపూర్ణత చెందింది అనేది అర్థం. ఇంత జరిగితే ఇంతవరకు మనం ఎప్పుడైనా చేసామా అలా పండుగ? లేదు కదా. బ్రహ్మాండానికి ప్రతీకగా కొబ్బరికాయ కాబట్టి ఆ కొబ్బరికాయని మనం కలశ స్థాపన చేసేటప్పుడు ఒక మంత్రం ఉంటుంది, అమ్మవారిని ఆవాహనం చేయడం. అమ్మవారు తాత్కాలికంగా మాత్రమే కలశంలో ఉంటారు, ఎప్పటికీ ఉండరు కదా. సో అందుకే మనం తాత్కాలికంగా పూజిస్తాం కాబట్టి కొబ్బరికాయని తర్వాత మనం ప్రసాదంగా స్వీకరించవచ్చు. లేదు అంటే ఎవరికైనా గురువులకి, సో మనకి వ్రతం ఆచరించడానికి చెప్పడానికి వచ్చింటారు కదా పంతులు గారు, వాళ్ళకి కానీ లేదా టెంపుల్లో కానీ మనం సమర్పణ అనేది చేయొచ్చు. సో అలా ఎవరికి ఒప్పుకోరు కాబట్టి మనమే ప్రసాదంగా స్వీకరించవచ్చు. ఎప్పుడు ఆ కదిపేటప్పుడు ఒక మంత్రం కూడా ఉంది, మీకు ఇంకా ఇంకా వీడియో వస్తుంది. ఆ మంత్రాలన్నీ కూడా ఏమేమి అనేది క్లియర్గా శాస్త్రీయంగా చాలా చాలా భక్తిపూర్వకంగా ఈసారి నేను చెప్పినట్టు పండగ చేసుకొని చూడండి. అమ్మవారి కృప అనేది ఎంత కలుగుతుందో. ఇక్కడ ఆర్భాటాలు ఏమీ ఉండదు, అర్థవంతమైన భక్తి మాత్రమే ఉంటుంది. అలా చేసుకోండి, ఓకేనా? సో ఇప్పుడు మనము కలశం లోపల ఏం వెయ్యాలి, దాన్ని ఏం చెయ్యాలి, అలాగే వాటర్లో మనం సుగంధ ద్రవ్యాలన్నీ కూడా ఉంచాము, కాయిన్స్ ఉంచాము, ఆ కాయిన్స్ ఏం చెయ్యాలి అనేది కూడా నెక్స్ట్ వీడియోలో తెలుసుకుందాము. ఇప్పుడైతే నవధాన్యాలు ఏమేం వెయ్యాలి అనేది మీకు పక్కన పిక్లు. నవధాన్యాలు మనకు నార్మల్గా అడిగితే షాపుల్లో ఇస్తారు కదా, నవగ్రహాలకి ప్రతీక నవధాన్యాలు. సో మనకి ఇక్కడ గోధుమలు, బియ్యం, మినుములు, పెసలు, శనగలు, అలసందలు, మంచి నువ్వులు, ఉలువలు, అలాగే నల్ల మినుములు, ఇవి కూడా వేసుకోవాలి. ఇవన్నీ కూడా మనం కలిపామంటే మనకి నవధాన్యాలు లెక్కలోకి వస్తుంది. ఇవన్నీ కూడా బియ్యం తప్ప మిగతా అన్నీ కూడా మనకి మొలకలు వస్తాయి. బియ్యాన్ని అడుగు భాగంలో ఉంచుకోండి, పైన మీరు కొంచెం ఈ ధాన్యాలు వేసినట్లయితే బియ్యం మనకి అంటే మిక్సింగ్ కాకుండా ఉంటుంది. కొన్ని మిక్స్ అయినా పర్లేదు, దాన్ని నానబెట్టి పక్షులకి పెట్టండి, కొంచెం పక్షులకి పెట్టండి, కొంచెం గోమాతకు పెట్టండి, కొంచెం భూమాతకి కలపండి. సో మనం పరిపూర్ణంగా దీన్ని వినియోగిస్తున్నాం అనే అర్థం. సో మనం భుజించాల్సింది ఏంటి అంటే, మనం సుగంధ ద్రవ్యాల్లో వేసాం కదా, దాంట్లో మనం జీడిపప్పులు అలాంటివి కూడా వేయొచ్చు, లేదంటే చక్కగా ఇప్పుడు ఏం చెప్పామో అవే వేయండి. ఆ వాటర్ని తాగండి. ప్రతి ఒక్కరూ ఇంట్లో కొంచెం కొంచెం తీర్థంలాగా స్వీకరించండి. అది సాక్షాత్తు లక్ష్మీ స్వరూపం ఆ వాటర్, దాన్ని వేస్ట్ చేయకండి. ఇంట్లో మూల మూలకి, నాలుగు మూలలు నాలుగు దిక్కులకి కూడా ఇంటికి చేరేలాగా మీరు సంప్రోక్షణ చేయండి. ఆ వాటర్ని మన పైన సంప్రోక్షణ చేసుకోవచ్చు. మిగిలిన వాటర్ని తులసి దళం, తులసి చెట్టుకి పోసేయండి. మనీ ప్లాంట్కి కూడా కొంచెం పోయండి. సో మల్లి చెట్టుకి పోసినట్టు అయితే కూడా ఆ భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటారు అనేది కూడా మన పెద్దవాళ్ళు చెప్పిన మాట. కలశం ఆవాహన చేసినప్పుడు ఎలా పవిత్రంగా పూజ చేసి అక్కడ నైవేద్యాలు సమర్పణ చేసి భక్తి శ్రద్ధలతో ఆవాహన చేస్తామో అంతే భక్తి శ్రద్ధలతో కలశం కదిపేటప్పుడు కూడా మనకి అంత లెక్క అనేది ఉంటుంది. సో ఇవన్నీ కూడా గమనించుకొని పరమ పవిత్రంగా చేసుకోండి. మీరు తెచ్చుకున్న చీరలు కానీ ఇవన్నీ కూడా మీరు సేమ్ మాకు ఆర్భాటం వద్దక్క, మాకు ప్రతిఫలం వస్తే చాలు, మేము చక్కగా చేసుకుంటాం అనుకున్న వాళ్ళైతే చీరని అమ్మవారికి ప్లేట్లో ఉంచి కూడా మీరు ఈ రకంగా కలిసి ఎంత బాగా ముద్దుగా ఉందో చూడండి కలశం. ఇంత మాత్రం రెడీ చేసుకుంటే చాలా. కింద నవధాన్యాలు చూడండి, ఆ ముఖం చూడండి ఎంత బాగుందో. పైన అంతా కూడా కలశ స్థాపనలో కొబ్బరికాయ. ఇంకో ఇంపార్టెంట్ విషయం ఏంటి అంటే మనం ఇన్ని అలంకరణలు చేస్తున్నాము, అమ్మవారికి తప్పకుండా కిరీటం అనేది ఉంచాలి. సో అది మనం క్లాత్ రూపంలో అయినా సరే లేదా వెండిది మీకు ఇక్కడ మీరు వెండిని వినియోగించండి, ఓకేనా? సో వెండి మీకు దగ్గర ఉంది, మేము వెండిలో ముఖాలు అన్నీ చేపించుకోగలము అంటే ముఖం కూడా పెట్టొచ్చు అనేది ఇప్పుడు చెప్పాను కాబట్టి కిరీటాన్ని పై భాగంలో తల భాగంలో అమ్మవారికి ఇక్కడ రాజరాజేశ్వరి లాగా మహారాణి లాగా ఒక కలశ స్థాపనలో మనం కూర్చోబెట్టడమే ఆంతర్యం, ఓకేనా? అంతటి అమ్మవారిని అంత గంభీరంగా మనం దేవతలు అంటేనే ప్రతి దేవతకి కిరీటం అనేది ఉంటుంది. వాళ్ళు మనల్ని పరిపాలించే వాళ్ళు, వాళ్ళు మనకి కాబట్టి కిరీటం అనేది తప్పనిసరిగా ఉంచాలి. కిరీటం లేకపోతే కూడా మనకి క్లాత్లో కూడా, అందుకే మనకి ఉత్తరాదిలో అయితే మనకి క్లాత్ని ఇలా వదులుతూ ఉంటారు కదా మహారాణులలాగా, అలా కూడా మీరు ఒక క్లాత్నైనా వదలాలి. లేదు కిరీటం మీకు వెండితో చేయించుకునే శక్తి ఉన్నట్లయితే మీరు నెక్స్ట్ వీక్ చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు ఇలా కూడా. సో ఇదన్నమాట ఈ రోజుటి వీడియో. మీ అందరికీ క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వస్తువులో ఇంత అర్థం ఉందా, ఇంత ఆశీర్వాదం ఉందా, ఇంత దేవతల కలయిక ఉందా అనేది కూడా మనకి ఎంత అద్భుతంగా అనిపిస్తుంది కదా మనసుకి. అప్పుడే మనం ఆ భక్తి పూర్వకంగా అనేది మనం చేసుకోగలుగుతాం. పెట్టండి ఈ వీడియో మీ అందరికీ ఉపయోగం అనుకుంటే 10 మందికి చేరేలాగా వీడియోని షేర్ చేయండి. సో ప్రతి ఒక్కరికి తెలియాలి కరెక్ట్గా మీనింగ్ ఏంటి అనేది చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
Thanks for watching friends. మీలో ఎవరికైనా ఎలాంటి కెమికల్స్ లేని ఆర్గానిక్ బ్యూటీ ప్రోడక్ట్స్ కావాలనుకునే వాళ్ళు పక్కనే ఉన్న నెంబర్కి మెసేజ్ పెట్టండి.